పరకాల పట్టణ కేంద్రంలోని ఆర్టీసీ డిపో ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులకు 21% ఫిట్మెంట్తో పాటు పీఆర్ఎస్సీ పెంచుతూ జూన్ 1 నుంచి అమలు చేసే తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ కార్మికులకు లబ్ధి చేకూర్చేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్రం రోడ్డు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ ప్రకటించిన సందర్భంగా పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి ఆదేశాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పరకాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాటుకూరి దేవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పలు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది బరాబర్.